14వ తారీఖు ఆదివారం ఉదయం అఖిల భారత బ్రాహ్మణ సమితి వారు బోడుప్పల్ బ్రాహ్మణ భవనంలో అభయ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ సౌజన్యంతో ఉచిత మెడికల్ క్యాంపుని నిర్వహించారు. Abhaya multi speciality trust hospitals యాజమాన్యం డాక్టర్ గోలి వేణురెడ్డి సౌజన్యంతో అన్ని వర్గాల వారికి ఉచిత మెడికల్ క్యాంప్ బోడుప్పల్లో అఖిల బ్రాహ్మణ వికాస సమితి అధ్యక్షులు వై శ్రీనివాసరావు గారు ఆధ్వర్యంలో బోడుప్పల్ సాయి భవానీ నగర్ బ్రాహ్మణ భవనంలో ఉదయం 8 గంటల సమయం నుంచి మధ్యాహ్నం 3 గంటల సమయం వరకు ఉచిత మెడికల్ క్యాంపును పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. అభయ హాస్పిటల్ యాజమాన్యం డాక్టర్ గోలి వేణురెడ్డి మాట్లాడుతూ బ్రాహ్మణ సంఘం తరపున వచ్చిన వారికి 40% డిస్కౌంట్ ఇస్తామని, బోడుప్పల్ ప్రాంతం వారికి 10 మందికి ప్రజలకు ఉచిత కంటి ఆపరేషన్స్ నిర్వహిస్తామని, త్వరలో ఉచిత డయాలసిస్ చేస్తామని చెప్పారు. డాక్టర్ కిషోర్ చంద్ర మాట్లాడుతూ క్యాన్సర్ రాకుండా ముందు జాగ్రత్తలపై ఒక అవగాహన కల్పించారు. అధ్యక్షులు వై శ్రీనివాసరావు గారు మరియు ప్రధాన కార్యదర్శి నందకుమార్ జోషి గారు మాట్లాడుతూ ఈ బ్రాహ్మణ భవనంలో ప్రతి సంవత్సరం ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నామని, ఈరోజు 15 మంది స్పెషలిస్ట్ డాక్టర్స్తో పాటు ఎంతో ఘనంగా అన్ని రకాల ఉచిత పరీక్షలతో ఉచిత కన్సల్టేషన్ ఇచ్చారని, భవనం ద్వారా వచ్చిన ప్రజలకు అన్ని విభాగాల్లో 40% డిస్కౌంట్ ఇవ్వడం చాలా అభినందనీయమని అభయ యాజమాన్యం డాక్టర్ గోలి వేణురెడ్డి గారిని కొనియాడడం జరిగింది. ఈరోజు అభయ హాస్పిటల్ 15 మంది డాక్టర్స్ మరియు సిబ్బంది ద్వారా జనరల్ ఫిజిషియన్, ఆర్థోపెడిక్, గైనకాలజీ, కంటి doctor, dental, cardiologist, cancer, oncologist విభాగాలలో ఉచిత కన్సల్టేషన్ మరియు ఉచిత పరీక్షలు, ఈసీజీ, బ్లడ్ టెస్టులు, fasting, post lunch, random test, mammography, cancer test మరియు vitals, BP, SpO2, pulse, temperature ఇత్యాది అన్ని పరీక్షలు ఉచితంగా సుమారు 300 మందికి చేయడం జరిగింది. ముఖ్యంగా సమితి నాయకులందరూ అంకిత భావంతో పనిచేశారని పిఆర్ఓ గురునాథరావు గారు తెలిపారు. ఇది ఎంతో అభినందదాయకమని ప్రజలందరూ కూడా ఇక్కడ ఉన్న వారందరూ కూడా ఎంతో జయప్రదంగా ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నారు. అందరూ 400 మంది పైదాకా కూడా అందరూ ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేశారు.
MBBS and DNB general surgery and laparoscopic surgeon, founder of Abhaya hospital and కొత్తగా కేకేశ్వరన్ హాస్పిటల్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. సో బోడుప్పల్ ఏరియాలో. సో మీకు నా గత 5 సంవత్సరాల నుంచి కూడా నేను బోడుప్పల్లో అభయ హాస్పిటల్ రన్ చేయడం, ట్రస్ట్ హాస్పిటల్ రన్ చేయడం జరుగుతుంది. మన హాస్పిటల్ నందు ఓపీ ఫీజు అన్ని రకాల కన్సల్టెంట్లు అందరికీ కూడా ophthal, dental, gynaec, ortho, paediatric, general surgery, general physician, paediatric, almost 9 రకాల డాక్టర్స్ ఓన్లీ మనకు 50 రూపాయలకు మాత్రమే చూడడం జరుగుతుంది. అదే వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి, తెల్ల ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న వాళ్ళకి మనం ఉచితంగా ఫ్రీగా ఓపీ, ఎటువంటి ఓపీలు కూడా బయట 300-500 రూపాయలు ఉన్న ఓపీ ఫీజుని మనం ఉచితంగా చూడడం జరుగుతుంది. దాంతోపాటు మెడిసిన్లో కూడా ప్రతి మెడిసిన్, ఈవెన్ ప్రతి క్వాలిఫైడ్ డాక్టర్ రాసిన ప్రతి మెడిసిన్ కూడా 20% డిస్కౌంట్ ఇవ్వడము, టెస్ట్లలో కూడా 40% డిస్కౌంట్ ఇవ్వడము, అండ్ ఐసీయూ అండ్ మిగతా వార్డ్ ఛార్జెస్ కూడా మనం చాలా తక్కువలో చేస్తున్నాం. దగ్గర దగ్గర ఈ 3 to 4 years లోపలనే హాస్పిటల్ తరపు నుంచి దగ్గర దగ్గర ఒక 3 లక్షల మందికి మనం సర్వీస్ ఇవ్వడం జరిగింది. సో నేను ఒక్కరిని పర్సనల్గా చేసిన కేసెస్ 1.5 lakhs వరకు ఉన్నాయి మనకు. సో దీంతో పాటు కొత్తగా మనం కేకేశ్వరరావు హాస్పిటల్ స్టార్ట్ చేయడం జరిగింది. అది కార్పొరేట్ హాస్పిటల్ లెవెల్లో క్వాలిటీ ఎక్కువ పెంచాలనే ఉద్దేశంతో కొంతమంది హార్ట్కి సంబంధించి, చిన్నపిల్లలకు సంబంధించి సర్వీస్ ఇవ్వలేకపోయాను కాబట్టి ఇప్పుడు ఆ సర్వీస్ కూడా ఇప్పుడు 24/7 గుండె డాక్టర్లు ఉన్నారు మనకు. మొత్తం 5 గుండె డాక్టర్లు మనకు అందుబాటులో ఉన్నారు టీమ్ లాగా. పిడియాట్రిషియన్లు 4 పిడియాట్రిషియన్లు అందుబాటులో ఉన్నారు. NICU, PICU, 1 kg baby వాళ్ళని కూడా మనం చూసుకోవచ్చు. అది 100 బెడెడ్ హాస్పిటల్, ఇది మన 50 బెడెడ్ హాస్పిటల్. అన్ని సర్వీసెస్, అన్ని ఇన్సూరెన్స్లు, నెక్స్ట్ ఇంకా ఫ్యూచర్లో ఒక 3 to 6 months లోపల ఆరోగ్యశ్రీ, CGHS, EHS అన్నీ కూడా ఇంక్లూడ్ చేద్దామన్న ఆలోచనలో ఉన్నాం అన్నట్టు. ఆ సర్వీస్ రావాలంటే, పర్మిషన్ రావాలంటే కొంచెం టైం పడుతుంది. కాకపోతే మన దగ్గర ఉన్న డాక్టర్స్ టీమే దగ్గర దగ్గర ఇప్పుడు 30 మంది డాక్టర్స్ టీం అయినారు. అంటే అన్ని రకాల ఫెసిలిటీ. ఏదైనా హాస్పిటల్ కోరుకుంటే డెంటల్ హాస్పిటల్ ఉండదు, మన దగ్గర డెంటల్ ఉన్నారు. అండ్ ఆఫ్తాలు ఉండరు, కంటికి సంబంధించి ఉండరు, కంటి వాళ్ళు ఉన్నారు, పీడియాట్రిక్, గుండె, ఆర్థో, ఫిజియోథెరపీ, ఎవ్రీ సర్వీస్. అంటే మన డాక్టర్కి వస్తే లేని సర్వీస్ అంటూ లేదు. ఇప్పుడు చిన్నపిల్లలకి వెంటిలేషన్ నుంచి మన దగ్గర దగ్గర ఇప్పుడు 8 వెంటిలేటర్ మిషన్లు ఉన్నాయి మన దగ్గర. చిన్నపిల్ల 1 kg baby అంటే ప్రీమెచ్యూర్ బేబీ నుంచి మనం 80 ఏళ్ళు, 90 ఏళ్ళు లేదా 100 ఏళ్ళు హార్ట్ ప్రాబ్లం, వెంటిలేటర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళని కూడా మనం చూసుకోవచ్చు. మీకు ఎప్పుడు ఏ సమస్య ఉన్నా కూడా తక్కువ రేట్లో అండ్ క్వాలిటీ ట్రీట్మెంట్ ఇచ్చేందుకు, సో అందుబాటులో ఉండేందుకు అభయ హాస్పిటల్ ఎప్పుడు ముందు ఉంటుంది. మీ సంఘం తరఫు నుంచి, అఖిల భారత బ్రాహ్మణ సమితి తరఫున నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. సో ఇందులో చాలా మంది కూడా నాకు ఆల్రెడీ సుపరిచితులు, మనకు హాస్పిటల్ వచ్చి విజిట్ చేసిన వాళ్ళే. సో అందరూ కూడా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, మా డాక్టర్స్ అందరికీ ఈ సర్వీస్ చేసే అవకాశం ఇచ్చినందుకు నా తరఫు నుంచి కూడా అందరికీ స్పెషల్లీ thanks. మీకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కూడా, ఇప్పుడు మనకు స్పెషల్గా క్యాన్సర్ కోసం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇప్పుడు బోడుపల్లో మనం ఒక రెనోవా క్యాన్సర్ హాస్పిటల్తో టైఅప్ అవ్వడం జరిగింది. ఆ క్యాన్సర్ స్పెషలిస్ట్ డాక్టర్ కిషోర్ గారు కూడా ఉన్నారు. ఎవ్రీ ట్యూస్డే అంటే మంగళవారము, గురువారము, శనివారము 1 to 2 మధ్యలో మనకు 1 అవర్ డైలీ అక్కడ కూర్చుంటారు. మీరు ఉన్నా లేకున్నా సార్ వచ్చి అక్కడ రెండు హాస్పిటల్లో కూడా ఉంటారు, అవైలబుల్ ఉంటారు. వాళ్ళ క్యాన్సర్ గురించి ఏమైనా కీమోథెరపీలు అవసరం ఉన్నా కూడా మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. తక్కువ రేట్లో అందుబాటులోనే మనకి సార్ క్వాలిఫైడ్ డాక్టర్సే మనకు అందుబాటులో ఉన్నారు. ఈవెన్ క్యాన్సర్ ట్రీట్మెంట్ కూడా మన దగ్గర అందుబాటులోకి వచ్చింది. సో ఈ అవకాశం మీరు అందరూ యూజ్ చేయగలిగితే ఇంకా మేము సర్వీస్ పెంచడానికి మా పరంగా మేము యూజ్ చేసుకోగలుగుతాము. ఇంకా నేను సర్వీస్ ఎంత తక్కువలో ఇవ్వడానికి, ఎంత క్వాలిటీ ఇంకా పెంచడానికి కూడా ప్రయత్నం చేస్తాను. Thank you, thank you.
నా పేరు వై శ్రీనివాసరావు, అధ్యక్షుడు, అఖిల బ్రాహ్మణ వికాస సమితి బోడుప్పల్. ఈ ఎంటైర్ బోడుప్పల్, చెంగిచెర్ల టోటల్గా ఈ అఖిల బ్రాహ్మణ వికాస సమితి అండర్లో ఉంటుంది. అదేవిధంగా స్టేట్ లెవెల్లో కూడా ట్విన్ సిటీస్ లెవెల్లో బ్రాహ్మణ సంఘం ఉంది, TB త్రిబుల్ఎస్ అని చెప్పి తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ సంఘాల సమాఖ్య. వారి ఆధ్వర్యంలో కూడా మా కమిటీ మెంబర్స్, మేము కమిటీ మెంబర్లుగా ఉన్నాం. అట్లాగే స్టేట్ లెవెల్లో కూడా కమిటీలో కూడా మా ప్రెజెన్సీ ఉంది కాబట్టి ఇక ఏ కార్యక్రమాలు జరిగినా స్టేట్ లెవెల్లో కానీ ట్విన్ సిటీ లెవెల్లో కానీ కార్యక్రమాలకు అందరూ చేస్తుంటారు. ఇక్కడ మేము సేవా కార్యక్రమాలు ఉన్నాయి కానీ కమర్షియల్గా ఎటువంటి ఆలోచన లేదు. ఈరోజు కూడా ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం 2 మెడికల్ క్యాంపులు నిర్వహిస్తాం కంపల్సరీ. ప్రతి నెల జరిగే కార్యక్రమాలు కాకుండా ప్రతి ఒక్కళ్ళకి సేవ చేయాలనే ఉద్దేశంతో, ప్రతి ఒక్కళ్ళకి ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ప్రతిసారి ఒక కార్పొరేట్ హాస్పిటల్ ఇక్కడికి తీసుకొచ్చి ఆ కార్పొరేట్ హాస్పిటల్ ద్వారా చాలా ఫెసిలిటీస్ ఈ రోజు కూడా నియర్లీ 10-15 మంది డాక్టర్ల దాకా ఇక్కడ వచ్చి చేస్తున్నారు. ఇక్కడ బోడుప్పల్లో కొత్తగా ఎస్టాబ్లిష్ అయింది. అంటే చాలా పాతదే కానీ ఇక్కడ కొత్తగా పెద్ద ఎత్తున కార్పొరేట్ ఆఫీసు నెలకొల్పడం జరిగింది. ఆ హాస్పిటల్ అభయ హాస్పిటల్. ఆ హాస్పిటల్ వారి టోటల్ ఇన్ఛార్జి మన గోలి వేణురెడ్డి గారు, వీరు ఇక్కడికి విచ్చేశారు. ఈరోజు వారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. అందరికి ద్వారా వారికి మా సంపూర్ణ సహకారం ఉంటుంది. అదేవిధంగా ఇక్కడికి వారికి విచ్చేసి వాళ్ళ ఫెసిలిటీస్ అన్నీ ప్రొవైడ్ చేయటం, వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి మార్నింగ్ నుంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. వాళ్ళకి ప్రతి ఒక్కరికి each and every membership తీసుకుంటున్నారు. సేమ్ అదేవిధంగా వాళ్ళకి టెస్టులు కూడా క్రియేట్ చేస్తున్నారు. ఎవరెవరికి ఏమేమి టెస్టులు చేస్తున్నారు, దానికి తగ్గట్టుగా ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే నెక్స్ట్ ఫిజిషియన్స్కి వాళ్ళకి చెప్పి వాళ్ళ దగ్గర కూడా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఫ్యూచర్లో వాళ్ళకి మెడిసిన్స్ కూడా ఇచ్చే ఆలోచన ఉంది. ఇప్పుడు మా తరపు నుంచి కూడా మేము అంటున్నాం, సంఘం తరపు నుంచి ఎవరినన్నా మీ దగ్గర పేషెంట్ వచ్చినప్పుడు ఆ పేషెంట్కి కొంత డిస్కౌంట్ ఇవ్వాలని చెప్పేసి ఈ సభాముఖంగా అందరి సమక్షంలో నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. వారు ఇవ్వగలరనే అనుకుంటున్నాను. ఎందుకంటే బోడుప్పల్లో ఇంత పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ రావటం మన అందరి అదృష్టం చెప్పాలంటే. ఎందుకంటే ప్రతిసారి హాస్పిటల్ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఎంతో దూరం పోవటం రావటం చాలా ప్రయాసగా కూడటం, ప్లస్ వెహికల్స్ దొరకపోవటం, అక్కడ అందుబాటులో డాక్టర్ లేకపోవటం. కానీ మన వేణురెడ్డి గారు మటుకు ఇక్కడ చాలామంది డాక్టర్ని ఇన్వాల్వ్ చేయటం, వాళ్ళందరి ఫెసిలిటీస్ ఇమ్మీడియట్గా క్యాండిడేట్ దగ్గరికి పంపించి చూడటం జరుగుతుంది. వేరే హాస్పిటల్స్లో ఏమవుతుందంటే మన పేషెంట్ పోగానే పేషెంట్ని బట్టి ఆ ఫెసిలిటీస్ ఏవైతే అవసరం ఉంటుందో వాళ్ళని రిక్వైర్మెంట్ ఆ డాక్టర్ పిలవటం, ఆ డాక్టర్తో ట్రీట్మెంట్ ఇవ్వటం ఈ విధంగా జరుగుతున్నాయి. కానీ వేణురెడ్డి గారు ఆ విధంగా కాకుండా ఇమీడియట్గా అక్కడ అన్ని రకాలుగా డాక్టర్ని ఇక్కడ మెయింటైన్ చేస్తున్నారు. అభయ హాస్పిటల్ మన దగ్గరలో ఉండటం వల్ల ఈ ఫెసిలిటీని మనందరూ యూజ్ చేసుకోవడం చాలా ఉత్తమం. మనకి మన సంఘం తరపు నుంచి కూడా వారు కొంత డిస్కౌంట్ ఇస్తారు కాబట్టి మనకి మన సంఘం తరపు నుంచి కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you.